మరణాత. నిర్గమకాండము 28వ అధ్యాయము. మరియు నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను, అనగా అహరోనును అహరోను కుమారులైన నాదాబును అబీహును ఎలియాజరును ఈతామారును ఇశ్రాయేలీల నుండి నీ యొద్దకు పిలిపింపుము. అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడనైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు కుట్టవలెను. అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతని ప్రతిష్ఠించుదువు. అతని వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులందరికీ ఆజ్ఞేయము. పతకము, ఏఫోదు, నిలువుటంగి, విచిత్రమైన చొక్కాయి, పాగా, దట్టియు వారు కుట్టవలసిన వస్త్రములు. అతడు నాకు యాజకుడయ్యున్నట్లు వారు నీ సహోదరుడనైన అహరోనుకును అతని కుమారులకును ప్రతిష్ఠిత వస్త్రములు కుట్టింపవలెను. వారు బంగారును నీల దోమర రక్తవర్ణములు గల నూలును సన్ననారును తీసుకుని బంగారుతోనూ నీల దోమర రక్తవర్ణములు గల ఏఫోదును పేనిన సన్ననారతోనూ చిత్రకారుని పనిగా చేయవలెను. రెండు అంచుల యందు కూర్చబడు రెండు భుజఖండములు దాని కొండవలెను. అట్లు అది సమకూర్చబడి ఉండును. మరియు ఏఫోదు మీద నుండి విచిత్రమైన దట్టి దాని పనిరీతిగా ఏకాండమైనదై బంగారుతోనూ నీల దోమర రక్తవర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారతోనూ కుట్టవలెను. మరియు నీవు రెండు లేత పచ్చలను తీసుకుని వాటి మీద ఇశ్రాయేలుల పేరులను, అనగా వారి జనన క్రమము చొప్పున ఒక రత్నము మీద వారి పేర్లను ఆరును, రెండవ రత్నం మీద తక్కిన ఆరుగురి పేర్లను చెక్కింపవలెను. ముద్ర మీద చెక్కబడిన వాటి వలె చెక్కిడి వాని పనిగా ఆ రెండు రత్నముల మీద ఇశ్రాయేలుల పేర్లను చెక్కి బంగారు జవలలో వాటిని పొదగవలెను. అప్పుడు ఇశ్రాయేలీలకు జ్ఞాపకార్థమైన రత్నములుగా ఆ రెండు రత్నములను ఏఫోదు భుజముల మీద ఉంచవలెను. అట్లు జ్ఞాపకము కొరకు అహరోను తన రెండు భుజముల మీద యెహోవా సన్నిధిని వారి పేరులను భరించును. మరియు బంగారు జవలను మేలిమి బంగారుతో రెండు గొలుసులను చేయవలెను. సూత్రముల వలె అల్లిక పనిగా వాటిని చేసి అల్లిన గొలుసులను ఆ జవలకు తగిలింపవలెను. మరియు చిత్రకారుని పనిగా న్యాయ విధాన పతకము చేయవలెను.
ఏఫోదు పని వలె దాన్ని చేయవలెను. బంగారుపుతోనూ నీల ధూమ్ర రత్నవర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారతోనూ దాన్ని చేయవలెను. అది మడవబడి సచౌకముగా ఉండవలెను. అది జానెడు పొడుగు జానెడు వెడల్పు గలదై ఉండవలెను. దానిలో 4 పంక్తులు రత్నములున్నట్లు రత్నముల జవలను చేయవలెను. మాణిక్య గోమేధిక మరకతము గల పంక్తి మొదటిది, పద్మరాగ నీల సూర్యకాంతములు గల పంక్తి రెండవది, గారుత్మత్మము ఇష్మారాయి ఇంద్ర నీలములు గల పంక్తి మూడవది, రక్తవర్ణపు రాయి సూలిమాని రాయి సూర్యకాంతములు గల పంక్తి నాలుగవది. వాటిని బంగారు జవలలో పొదగవలెను. ఆ రత్నములు ఇశ్రాయేలుల పేర్లు గలవై వారి పేర్లు చొప్పున 12 ఉండవలెను. ముద్ర మీద చెక్కిన వాటి వలె వారిలో ప్రతి వాని పేరు చొప్పున 12 గోత్రముల పేర్లు ఉండవలెను. మరియు ఆ పతకము అల్లిక పనిగా పేనిన గొలుసులను మేలిమి బంగారుతో చేయవలెను. పతకమునకు 2 బంగారు ఉంగరములు చేసి ఆ 2 ఉంగరములను పతకపు 2 కొసల యందు తగిలించి పతకపు కొసలనున్న 2 ఉంగరములలో అల్లబడిన ఆ 2 బంగారు గొలుసులను తగిలింపవలెను. అల్లిన ఆ 2 గొలుసుల కొసలను రెండు రెండు జవలకు తగిలించి ఏఫోదు నెదుట దాని భుజముల మీద కట్టవలెను. మరియు నీవు బంగారుతో 2 ఉంగరములను చేసి ఏఫోదు నెదుటనున్న పతకము లోపల ఎంచున దాని 2 కొసలకు వాటిని తగిలింపవలెను. మరియు నీవు 2 బంగారు ఉంగరములను చేసి ఏఫోదు విచిత్రమైన దట్టి పైగా దాని కూర్చునొద్ద దాని ఎదుటి ప్రక్కను దిగువను ఏఫోదు 2 భుజభాగములకు వాటిని తగిలింపవలెను. అప్పుడు పతకము ఏఫోదు విచిత్రమైన దట్టికి పైగా ఉండునట్లును అది ఏఫోదు నుండి వదలక ఉండునట్లును వారు దాని ఉంగరములకు ఏఫోదు ఉంగరములకు నీలి సూత్రముతో పతకము కట్టవలెను. అట్లు అహరోను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడు అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పతకములోని ఇశ్రాయేలుల పేర్లను నిత్యము యెహోవా సన్నిధిని జ్ఞాపకార్థముగా భరింపవలెను. మరియు నీవు న్యాయ విధాన పతకములో ఉరీము తుమ్మీము అను వాటిని ఉంచవలెను. అహరోను యెహోవా సన్నిధికి వెళ్ళినప్పుడు అవి అతని రొమ్మున ఉండునట్లు అహరోను యెహోవా సన్నిధిని తన రొమ్మున ఇశ్రాయేలీల న్యాయ విధానమును నిత్యము భరించును. మరియు ఏఫోదు నిలువుటంగిని కేవలం నీలి దారముతో కుట్టవలెను. దాని నడుమ తలదూరుటకు రంధ్రము ఉండవలెను. అది చినగకుండునట్లు కంట కవచ రంధ్రము వలె దాని రంధ్రము చుట్టూ నేత పని అయిన గోటు ఉండవలెను. దాని అంచున దాని అంచుల చుట్టూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల దానిమ్మ పండ్లను వాటి నడుమను బంగారు గంటలను నిలువుటంగి చుట్టూ తగిలింపవలెను. ఒక్కొక్క బంగారు గంటయు దానిమ్మ పండును ఆ నిలువుటంగి క్రింద అంచున చుట్టూ ఉండవలెను. సేవ చేయనప్పుడు అహరోను దాన్ని ధరించుకొనవలెను. అతడు యెహోవా సన్నిధిని పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించినప్పుడు అతడు చావకయున్నట్లు దాని ధ్వని వినబడవలెను. మరియు నీవు మేలిమి బంగారు రేకు చేసి ముద్ర చెక్కునట్లు దాని మీద యెహోవా పరిశుద్ధుడు అను మాట చెక్కవలెను. అది పాగా మీద ఉండునట్లు నీలి సూత్రముతో దాన్ని కట్టవలెను. అది పాగా ముందటి వైపున ఉండవలెను. తమ పరిశుద్ధమైన అర్పణలన్నిటిలో ఇశ్రాయేలులు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన వాటిని తగులు దోషములను అహరోను భరించినట్లు అది అహరోను నొసట ఉండవలెను. వారు యెహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు అది నిత్యము అతని నొసట ఉండవలెను. మరియు సన్ననారుతో చొక్కాయిని బుట్టా పనిగా చేయవలెను. సన్ననారుతో పాగాను నేయవలెను. దట్టిని బుట్టా పనిగా చేయవలెను. అహరోను కుమారులకు నీవు చొక్కాయిలను కుట్టవలెను. వారికి దట్టీలను చేయవలెను. వారికి అలంకారమును ఘనతయు కలుగునట్లు కుళాయిలను వారికి చేయవలెను. నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలెను. వారు నాకు యాజకులగునట్లు వారికి అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను. మరియు వారి మానమును కప్పుకొనుటకు నీవు వారికి నారలాగులను కుట్టవలెను. వారు ప్రత్యక్షపు గుడారములోనికి ప్రవేశించినప్పుడైనను పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు బలిపీఠమును సమీపించున్నప్పుడైనను వారు దోషులై చావకుండునట్లు అది అహరోను మీద అతని కుమారుల మీదను ఉండవలెను. ఇది అతనికిని అతని తర్వాత అతని సంతతికిని నిత్యమైన కట్టడ. amen. మరణాత. మోషే సుఖోపవాసములలోని 28వ దినధ్యాన భాగము. యేసు ప్రభు చేసిన ఉపకారము మొదటి భాగము. యాకోబు పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనము నుండి 10వ వచనం వరకు. ప్రార్థన. పరలోకపు తండ్రి, పరవాసము నీ చేతులను ఉన్నది, భూవాసము నీ చేతిలోనే ఉన్నది, నిత్యవాసము నీ చేతిలోనే ఉన్నది, ఉపవాసము నీ చేతిలోనే ఉన్నది. పరవాసము నిత్యవాసము అనగా మేము పరమునకు వచ్చిన తర్వాత పరవాసము, మేము భూలోకములోను ఉండి ఇతర దేశములకు సువార్త పని మీద వెళ్ళినప్పుడు అది భూలోక వాసము, అనగా ఇక్కడే మేముండి మా స్వాస్థ్యములోనే నివసించేది. మేము పరలోకమునకు వచ్చిన తర్వాత అద్య నిత్య నివాసము. అయితే ఇక్కడే నీ సన్నిధిలో గడుపునది ఉపవాసము. మేము ఎప్పుడైనా సరే నీతోనే ఉండునట్లు ఇవన్నీ అనగా భూవాసము, పరవాసము, నిత్యవాసము, ఉపవాసములన్నీ నీ చేతిలోనే ఉన్నవి కనుక మాకు నిర్విచారము. ఎందుకనగా అన్నిటిలోనూ నీవు ఉన్నావు కాబట్టి అనేక వందనములు. మరలా ఈ సాయంకాలము ఉపవాసమును గురించి కొద్దిగా మాట్లాడకను పోచున్నాము. నీ సన్నిధి వాసము మాకు తోడయుండునుగాక. మేము అక్కడికి వచ్చిన తర్వాత ఇది మీకు పరవాసమగును, అది మాకు నిత్యవాసమగును. అబ్రహాము యొక్క చరిత్రలో పరవాసము అని ఉన్నది. అప్పుడు అది పరమునకు వేరై ఉన్న భూలోకవాసమే. ఇప్పుడు మేము అబ్రహాము పరవాసములో ఉన్నట్లు ఈ లోకంలో పరవాసములో ఉన్నాము. మేము ఉపవాసము చేయనప్పుడు పరలోక నిత్య నివాసము చేసినట్లే. మేము అక్కడకు వచ్చినప్పుడే నీవు మాకు స్పష్టముగా కనబడుదువు. ఇప్పుడు మేము నీ సన్నిధిలో ఉన్నప్పుడు నీవు ఎక్కడకు వచ్చి కనబడి మాట్లాడుచున్నావు గనుక ఇక్కడైనా నీవే, అక్కడైనా నీవే గాన ఓ త్రిత్వ దేవా, నీకనేక వందనములు. amen. స్తుతి ప్రార్థన. 1. తండ్రి, నీకనేక వందనములు. ఎందుకంటే ఇన్ని నాళ్ళ నుండి నీవు మాకు చేసిన మేలన్నిటి నిమిత్తము వందనములు. 2. నీకు నమస్కారములు. ఎందుకంటే నీవు మాకు దివ్య లక్షణములు గల దేవుడవైన తండ్రివై ఉన్నావు గనుక నమస్కారములు. 3. నీకు స్తోత్రములు. ఎందుకంటే ఇక్కడ అక్కడ నీ తలంపు కలిగి సజీవుల గుంపులో ఉంటాము గాని మృతుల గుంపులో ఉండము. చనిపోయిన మృతుల గుంపులోని వారము కాము. ఎందుకంటే నీ యందు నిద్రించువారు సజీవులే. లోకములో ఎవరైనా మంచము మీద నిద్రపోతూ ఉంటే సజీవులంటామా, మృతులంటామా? అలాగే నీ యందు నిద్రించే భక్తులందరూ సజీవులే గాని మృతులు కారు. నీ వాక్యములో వ్రాయబడినది ఏమని? నీవు సజీవులకు దేవుడవు గాని మృతులకు దేవుడవు కావు అని వ్రాయబడి ఉన్నది. మేము జీవించినా నీ వారమే, చనిపోయినా నీ వారమే. ఒక సొంత మాట కల్పించుకున్నాము, అది బైబిలులో లేదు. అదేదంటే మేము పాపములో పడిపోయినను నీ వారమే, పాపములో నుండి లేచినను నీ వారమే. ఉదాహరణ, ఒక తండ్రి యొక్క కుమారుడు బురదలో పడినను తండ్రి కుమారుడే. ఆ అబ్బాయి కడగబడిన తర్వాత కూడా తండ్రి కుమారుడే. అట్లే మేము నీ ఆజ్ఞలకు విరోధముగా ఉంటే నీవు శిక్షిస్తావు గాని వెంటనే రక్షిస్తావు. శిక్ష యొక్క ఉద్దేశము రక్షణే. ఇవన్నీ తలంచుకొని నీకు స్తోత్రము స్తోత్రము, జయము జయము అని స్తుతించుచున్నాము. ఈ స్తుతులు మా స్వంతముగా చేస్తే వట్టివే గాని నీ కుమారుని ద్వారా నీ యొద్దకు రవాణా చేస్తున్నాము గనుక అవి దేవదూతల స్తుతులు, ప్రసిద్ధికెక్కిన గొప్ప స్తుతులుగా ఉండును. అయితే మా స్తుతుల వంటి స్తుతులు చేయడం వారికి దేవదూతలకు చేత కాదు. ఎందుకంటే వారెన్నడూను పాపము చేయలేదు. ఈ స్తుతులు చేయుటకు మేమే తగిన వారము. ఈ స్తుతులు మేము చేయగలిగితే వాటిని పరలోకపు తండ్రి వింటే ఆయన పరమానంద భరితుడగును. అవి మాకు తెలియను. దేవదూతల స్తుతి పరలోక గడప కమ్ములు కదిలించే బలమైన స్తుతి. 1 ఏ మా స్తుతులు కృతజ్ఞతతో నిండుకొనిన స్తుతులు. బి మా స్తుతులు నీ కృపను తలంచుకొని కృతజ్ఞతతో తల వంచుకొని చేసే స్తుతులు. 2 దేవదూతల స్తుతులు. ఏ నీ మహిమను తలంచుకొని నీ గొప్పతనమును తలంచుకొని చేయి స్తుతులు గనుక మా స్తుతులు పరలోక వాస్తవ్యులకు దూతలకు చూపించుము అని వేడుకుంటున్నాము. బి మా స్తుతులు భూతములను సైతానును చూస్తాయి గనుక అవి అడలిపోతాయి. వాటికి పుట్టగతులు లేవు గాని మొండితనముండును, భయపడును గాని అప్పుడప్పుడే గాని పూర్తిగా భయపడవు. ఈ స్తుతులు త్వరగా రానయున్న యేసు నామమున అంగీకరించుము. amen. 1 ఏలియా యొక్క ఉపవాసము మన శక్తికి మించినది. మోషే యొక్క ఉపవాసము మన ఊహకు మించినది. 1 ఏలియా అడవిలో నడుస్తూ చేసిన ఉపవాసము దేవుని తలంచుకొని చేసెను. 2 మోషే దేవుని యొక్క ముఖకాంతి ముఖమును చూస్తూ ఉపవాసము చేసెను. అప్పుడు మోషేకు వేరొక తలంపు దైవికము గాని చిన్న తలంపు వస్తేనే భస్మమైపోయి ఉండును. దేవదాసయ్య గారు కూడా కండ్లకు గుడ్డ కట్టుకుని మోషే ఉన్నట్టు దేవుని మహిమలో ఉండిరి. కండ్లకు ఎందుకు గుడ్డ కట్టిరి? బాహ్యలోకము చూడకుండా, అనగా లోకము కనబడకుండా గంతలు కట్టుకునిరి, ఒగ్గపెట్టి కనిపెట్టిరి గనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలను ఈ ముగ్గురు అక్కడ ఉందురు. అది మోషే గుడారము వంటిదే, అనగా సన్నిధి గుడారము. పూర్వకాలములో మోషే గుడార సన్నిధి ఏర్పరిచెను. అది మోషేకు బహు సంతోషము.
బహు మహిమానందము కలిగించినది గనుక ఇశ్రాయేలులు మాకింత ఐశ్వర్యం ఇచ్చినావు అని గర్వించిరి. ఇది తప్పు కాదు. మోషే ఉపవాసము అయ్యగారు కూడా చేసిరి. కండ్లకు గుడ్డ కట్టుకుని మహిమలోనికి వెళ్ళిరి. లేని ఎడల కండ్లు పగిలిపోవును. ఒగ్గ పెట్టుకుని ఉన్నారు. మోషే ఏలియా యొక్క ఉపవాసము మన శక్తికి ఊహకు మించి ఉన్నది గాన యేసు ప్రభు యొక్క ఉపవాసము మనకు సరిపోయింది. ఎందుకంటే ఆయన మనిషి యొక్క వరుసలోనికి వచ్చి నిలవబడ్డాడు గనుక. ఎందుకంటే యేసు ప్రభునకు ఒకటి దైవత్వము ఉన్నది, రెండు మనుషత్వము ఉన్నది గనుక మనకు సరిపోయినది. మనకు సరిపోయేటట్లు సరిపుచ్చుటకు ప్రభు వచ్చెను. ఫిలిప్పీ 2లో ఆయన రిక్తుడై వచ్చెను అను మాటకు భావమిదే. అనగా దైవత్వము అక్కడనే పరలోకములోనే ఉంచి ఈ మనుషత్వములోనికి ఎంత దైవత్వము కావాలనో అంతే ఉంచెను. ఎందుకంటే మన విషయమై చేయవలసిన పనులు మనుషత్వము చేయవలెను గాని ఒక దైవత్వములోనే చేయరాదు. ఒక దైవత్వముతోనే కాదు, లేదా ఒక మనుష్యతత్వముతోనే కాదు. రెండును ఉండి రెండు సమానములుగా చేయవలెను. అందుచేత ఆయన ఉపవాసము వలె, అనగా ప్రభు చేసిన ఉపవాసము వలె అన్నము నీరు లేకుండా చేయవలెను. ఎవరైనా అలా చేయగలరా? ప్రభు సెలవిస్తే చేయవచ్చును. శేషారత్నము ఈ 90 దినములు ఉపవాసము ఎట్లు చేసెను? అది మనకు గొప్పది కానీ అది మన సిద్ధాంతమునకు తప్పు. ఎందుకనగా ఒకటి, ఆమె తన భర్త మీద కోపము చేత అతని మారు మనసు కొరకు అన్ని దినములు ఉపవాసము చేసెను. రెండు, విసికి బ్రతుకు చాలించుకొనుటకు ప్రాణహత్య కొరకు ఉపవాసము చేసినది. మూడు, భర్త కిటికీ గుండా నీళ్ళిస్తే త్రాగి ఉపవాసమున్నది నోరు తడుపుకొని చేసింది. ఎవరు కూడా ఆమె వెళ్ళి 90 దినములు ఉపవాసము చేయకూడదు. చిక్కుపోతారు, చచ్చిపోతారు. ప్రభు వలె 40 దినములు ఉపవాసము చేయమని వ్రాయబడలేదు గనుక ఎవరునూ చేయరాదు. సాధు సుందర్ సింగ్ అలాగు 40 దినములు ఉపవాసము చేయ ప్రయత్నించినాడు. చివరికి ఒకటి చిక్కినాడు, రెండు నడవలేకపోయినారు, మూడు ఆ తర్వాత నేలను పడిపోయారు. మరలా భోజనము చేసి బలము తెచ్చుకుని. యేసు ప్రభు యొక్క దైవత్వము ఆదాము అవ్వలలో ఎంతవరకు దైవత్వం ఉన్నదో అంత దైవత్వము రెండవ ఆదామైన క్రీస్తు తనలో ఇముడ్చుకున్నాడు. అదే తగ్గించుకునేను అను మాటకు అర్థం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. ఉదాహరణ 2 గ్లాసులు ఉన్నావనుకోనండి. ఒకటి కుడివైపు ఉన్న గ్లాసులో దైవత్వము ఉన్నదనుకోనండి, అందులో క్రీస్తు యొక్క దైవత్వము ఉన్నది అనుకోనండి. రెండు, ఎడమ ప్రక్కనున్న గ్లాసులో క్రీస్తు యొక్క దైవత్వముతో సమాన కొలత వచ్చి మనుషత్వము ఉన్నది. ఇప్పుడు ఆ రెండు మనుషత్వము మరియు దైవత్వము సమానమైనవి గనుక ఆదాము అవలు ఆ సైతానును ఏ రెండింటితో జయించలేకపోయారో అది చూచి ప్రభు ఆ కొలత ప్రకారము ఆ రెండును ధరించి సైతానుతో పోరాడి జయించెను. అనగా పడిపోయిన ఆదాము అవ్వల యొక్కయు వారి సంతానమైన మనమక్కయు అపజయమును పరిహారం చేసి తాను పొందిన జయము మన కొరకే గనుక ఆ జయము మనకిచ్చుటకే ఉపవాసము చేసెను. యేసు ప్రభు ఎందుకు ఉపవాసము చేసెను? ఆదాము అవ్వలు ఉపవాసము లేకుండా సైతానును జయించవలసింది కానీ వారు అలాగూ చేయలేనందున ఇప్పుడు మనుషులందరూ ఉపవాసము చేసి బలము పొంది సైతానును జయించవలెను. అందుకని అది మాదిరి చూపించుటకు ప్రభు ఉపవాసముండి జయించెను కదా. ఏదేను తోటలో మంచి చెట్లున్నవి, దేవుడు దాని పండ్లు తినమన్నాడు, అవి తింటే పర్వాలేదు. చెడ్డ చెట్టున్నది, దానికి పండ్లున్నవి, అది తినవద్దు అన్నాడు. అది తింటే అనగా తినకూడనివి కూడా తింటే తిండిబోతుతనము, తినవద్దనవి తినడము తిండిబోతుతనము, వద్దనవి తినడము ఉపవాసమా? కాదు. అందుచేత ఆ మొదటి స్థితి రావడానికి దేవుని కుమారుడు ఉపవాసము చేయవలసి వచ్చింది. ఇప్పుడు ఆ తిండిబోతుతనము మాని మనం ఉపవాసము చేస్తే సాతానును జయించగలము, లేకపోతే జయించలేము. ఉపవాస క్రమ ప్రకారము చేసిన ఉపవాసము దేనికి సమానముగా క్రీస్తు పొందిన జయముతో సమానం. తిండి తింటే ఉపవాసమున్నట్ట కాదు. తినవద్దన్నవి తిన్నందువలన హాని వచ్చింది. ఇప్పుడు ఉపవాసముతో తినకపోవటం వల్ల మేలు వచ్చింది. ప్రభు మనలను నావలే మీరు 40 దినముల ఉపవాసం ఉండండి అని చెప్పలేదు, కానీ ఉపవాసం ఉండండి అని చెప్పాను. అయితే రోజులు ఎన్నో అది మీ శక్తిని బట్టి నిర్ణయించుకున్నామన్నట్లే ఉన్నది కనుక అది మన ఇష్ట నిర్ణయము. షరా ప్రభు మాట, మీరు ఉపవాసముండి దుఃఖముఖులై ఉంటే మీరు లోకానికి బడాయి చేసినట్లు గనుక ఒకటి స్నానము చేసి, రెండు తలకు తైలము వ్రాసుకొని, మూడు అన్నము తినిన వారి వలె ప్రవర్తింపవలెను. ప్రభు చేసినన్ని రోజులు ఉపవాసము చేయండి అని చెప్పలేదు. ఎన్ని దినాలైనా చేయవచ్చును ఉపవాసపరుడు. ఒకటి చిక్కితే అది ఉపవాసము కాదు. రెండు విసుగు కొంటే అది ఉపవాసము కాదు. మూడు మనోనిదానము తప్పితే అది ఉపవాసము కాదు.
మోషే ఏలియాలకు అది ప్రత్యేకమైన గిఫ్టు. అది నేటి తరము వారికి కాదు. అనేక గొప్ప భక్తులు ఉన్నారు, వారు ఆ పని చేయలేదు. జాగ్రత్త. మా సన్నిధి నోట్సులు సైతాను ఎత్తుకొని పోవును, లేక కాల్చివేయును. సన్నిధి కూటస్థుల నోట్సులు కాల్చివేయును. మీకు ఆ సంగతి తెలియదు. మీరు మందమతితో ఉందురు, గ్రహించలేరు గనుక వాటిని జాగ్రత్తగా భద్రపరిచి సమయము వచ్చినప్పుడు వెల్లడి చేయండి. ఉదాహరణ, ఎమ్మాయి శిష్యులు దారిలో ప్రభును చూచిరి గాని గుర్తించారా? మాట్లాడినారు గాని గ్రహించారా? వారు మందమతులై దుఃఖముఖులై ఉన్నందున చూచియు తెలుసుకొనలేదు. ప్రభు మాట వినియు గ్రహించలేకపోయారు. అట్లే సన్నిధి కూటస్థులకును జరుగును గనుక జాగ్రత్తగా ఉండండి. షర మనకు ఉపవాసములున్నవి ఎందుకనగా మనలను మనము దిద్దుకొనుట కొరకు. యేసు ప్రభు ఉపవాసము ఆయన దిద్దుబాటు కొరకు కాదు గాని సైతానును జయించుట కొరకు. మనము కూడా సైతానును జయించుటకు ఉపవాసము చేయవలెను. 40 దినములు చేయాలంటే ప్రభువే చెబుతారు. మనిషికి పేరు రావడానికి అనగా సైతానా నేను నిన్ను జయించినాను అనే విశ్వాసము కుదరడానికి ఆయన మనతో ఉపవాసము చేయిస్తారు. ఓ సాతానా, నీవు పాపము చేయించిన నీ మనిషి నిన్ను జయించినాడు, అది మనిషి ఓడిపోయినాడు. అయితే ఆది మనిషి పక్షముగా ఉన్నవాని సంతతి వారైన విశ్వాసులు నిన్ను జయించుచున్నారు అని ప్రభు సాతానుతో చెప్పాను. గనుక ఆ మంచి పేరు మనిషికి రావలెను అనున్నది ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. జయించిన వారు క్రీస్తు జయించాడని అనుటకు కాదు, మనిషే అనగా నేను కూడా జయించినాడని పేరు సంపాదించుకున్నట కొరకు ఉపవాసం ఉండవలెను. యేసు ప్రభు ఉపవాసము చేసినప్పుడు పిశాచి ప్రక్క నుండి చూచినాడు కానీ దగ్గరకు రాలేదు. ఆయన అంతటి ఉపవాస దీక్షలో ఉన్నారు. అలాగే మీరును ఉపవాస దీక్షలో ఉంటే సైతాను రాడు. amen. దీవెన. అలాగు జయించిన పెండ్లి కుమారుని వల్లే మీరును ఈ 40 దినముల ఉపవాస దీక్షలు సాగి పిశాచిని సంపూర్ణముగా జయించు శక్తి సంపాదించుకొందురు గాక. amen.